అకాల వర్షాలు, వడగళ్ల పంట నష్టం. కామారెడ్డి నియోజకవర్గం మాచారెడ్డి మండలం సోమర్పేట గ్రామంలో అకాల వర్షం వల్ల కళ్ళాల్లో ఆరబెట్టిన వరధాన్యం కొట్టుకుపోవడం మరియు దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించిన ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. ఈరోజు మాచారెడ్డి మండలంలోని సోమర్పేట గ్రామంలో పర్యటన. ఈ సందర్భంగా షబ్బీర్ అలీ మాట్లాడుతూ సోమర్పేట్ గ్రామంలో గాలికి ఇంటి పైకప్పు ఎగిరిపోవడంతో వారిని ఆదుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. గ్రామాల్లో పంటల స్థితిగతులను క్షేత్రస్థాయిలో పరిశీలన, రైతులు, కౌలు రైతులతో మాట్లాడి ధైర్యం చెప్పిన షబ్బీర్ అలీ, రైతులు నిరాశ నిస్పృహలకు లోను కావద్దు, పంట నష్టపోయిన ప్రతి రైతును అన్ని విధాలా ఆదుకుంటాం, నష్టం జరిగిన రైతులందరికీ పరిహారం చెల్లించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. జిల్లా కరస్పాండెంట్ సయ్యద్ కౌసర్ అలీ, ఆజాద్ న్యూస్.
ఒక రెండున్నర ఎకరాలు పొలం పోయలే, మొత్తం రాలిపోయింది.
జర బంద్ చేయరు, మాట్లాడకు.
మామిడికాయలు అన్ని చెట్టు కూడా ఇరిగిపోయినాయి.
అవన్నీ మీకు నష్టపరిహారము వస్తుంది. ఇది కొట్టుకుపోయిన దాని మీదనే, దానికి చట్టంలో లేదు. ఆ కొట్టుకుపోయిన దాని మీదనే ఓ కలెక్టర్ దగ్గర ఉన్న డబ్బులు ఓ రిలీఫ్గా అది మంజూరు చేద్దాము. ఇది అయితే వస్తాయి మీకు ఎట్టి పరిస్థితిలో. ఈ క్రాప్ కటింగ్ అనేది దానికి సమస్య లేదు, వచ్చేస్తుంది నష్టపరిహారం. పడిపోయింది వచ్చేస్తుంది, ఖరాబ్ అయినాయి కొనుగో కొనుగోలు చేస్తాం. కానీ కొట్టుకుపోయింది ఉన్న చూడు, ఎంత అని ఎవరు లెక్క చేయాలి? కొట్టుకుపోయింది అంటే ఎట్లా నమ్మాలా? మీ ఊరోళ్ళే చెప్పాలి. ఇప్పుడు మూడు ట్రాలీ, నాలుగో ట్రాలీ ఇట్లా రాసుకుంటాం.
వానకి
గంగానా ఎవడు
ఎకరానికి రెండు ట్రాలీలు వెళ్తాయి సార్
గంగనా?
పంట వస్తే.
మోహన్ మోహన్ గంగానా బలా.